ఎన్నికల ప్రచారంలో కూటమి అభ్యర్థులు దూకుడు కొనసాగిస్తున్నారు. ప్రచారంలో కూటమి అభ్యర్థులకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. అనేక నియోజకవర్గాల్లో వైకాపా నుంచి భారీ సంఖ్యలో తెదేపాలోకి వలసలు కొనసాగుతున్నాయి.
గుంటూరు కూటమి ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ సతీమణి శ్రీరత్న ఆయనకు మద్దతుగా చేబ్రోలు మండలంలో విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. తెనాలిలో జరిగిన యాదవ ఆత్మీయ సమావేశంలో కూటమి అభ్యర్థి నాదెండ్ల మనోహర్, ఆలపాటి చంద్రశేఖర్తో కలిసి పెమ్మసాని చంద్రశేఖర్ పాల్గొన్నారు. బాపట్ల జిల్లా నిజాంపట్నంలో కూటమి అభ్యర్థి అనగాని సత్యప్రసాద్ ప్రచారంలో వైకాపా శ్రేణులు కవ్వింపు చర్యలకు పాల్పడ్డారు. మార్టూరు మండలం ద్రోణాదులలో కూటమి అభ్యర్థి ఏలూరి సాంబశివరావు ప్రచారంతో హోరెత్తించారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గ కూటమి అభ్యర్థి శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య వంగవీటి రాధాకృష్ణతో కలిసి పలు గ్రామాల్లో ఎన్నికల ప్రచారం చేశారు. మోపిదేవి మండలంలో కూటమి అభ్యర్థి మండలి బుద్ధప్రసాద్ నిర్వహించిన రోడ్ షోకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. నందిగామ మండలం పల్లగిరి, కమ్మవారిపాలెంలో కూటమి అభ్యర్థి తంగిరాల సౌమ్య ప్రచారానికి ప్రజలు నీరాజనం పలికారు. కంచికచెర్లలో 300 కుటుంబాలు వైకాపాను వీడి తెలుగుదేశంలో చేరాయి. విజయవాడ తెలుగుదేశం పార్లమెంట్ అభ్యర్థి కేశినేని చిన్ని ఆధ్వర్యంలో ముదిరాజ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కార్యవర్గంతో సహా 500 మంది తెదేపా తీర్థం పుచ్చుకున్నారు. విశాఖ వెంకోజీపాలెం సీఎంఆర్ షాపింగ్ మాల్లో పనిచేసే ఉద్యోగులతో ఏర్పాటు చేసిన సమావేశంలో కూటమి ఎంపీ అభ్యర్థి శ్రీభరత్ పాల్గొన్నారు. భీమిలిలో జరిగిన బ్రాహ్మణ ఆత్మీయ సమావేశానికి భరత్తో కలిసి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గంటా శ్రీనివాసరావు హాజరయ్యారు. వైకాపా అరాచకాలతో లూలూమాల్ని తరిమిగొట్టి 5,000 మంది యువత ఉపాధిని నాశనం చేశారని విమర్శించారు. అధికారంలోకి వచ్చాక బ్రాహ్మణుల హక్కులు కాపాడతామని భరోసా కల్పించారు. విజయనగరం జిల్లా సంతకవిటి మండలం కృష్ణవలసలో 600 మంది వైకాపాను వీడి తెలుగుదేశంలో చేరారు. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేటలో కూటమి అభ్యర్థి బగ్గు రమణమూర్తి భారీ ర్యాలీతో ప్రచారం నిర్వహించారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు మద్దతుగా సినీ నటుడు హైపర్ ఆది విస్తృతంగా ప్రచారాలు చేస్తున్నారు. పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ నియోజకవర్గం కూటమి అభ్యర్థి నిమ్మక జయకృష్ణ తరపున ఆయన ప్రచారం నిర్వహించారు. పార్వతీపురం నియోజకవర్గం కూటమి అభ్యర్థి బోనుల విజయచంద్ర సుడిగాలి ప్రచారం చేస్తున్నారు. అల్లూరి జిల్లా అరకులో కూటమి అభ్యర్థులు రాజారావు, కొత్తపల్లి గీతను గెలిపించాలని రాజ్యసభ మాజీ సభ్యులు జీవీఎల్ నరసింహారావు ప్రజలను కోరారు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు కూటమి ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు నియోజకవర్గంలో భారీ ర్యాలీ చేపట్టారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో కూటమి అభ్యర్థి అరిమిల్లి రాధాకృష్ణను గెలిపించాలని ఆయన సతీమణి కృష్ణతులసి ఇంటింటి ప్రచారం చేశారు. కోనసీమ జిల్లాలో కూటమి అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలని సినీ నటుడు సప్తగిరి అంబాజీపేట, ఐనవిల్లిలోని ఓటర్లను అభ్యర్థించారు. పల్నాడు జిల్లా నరసరావుపేట తెలుగుదేశం ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణ దేవరాయలు ప్రచారంలో దూసుకెళ్తున్నారు. పెదకూరపాడు నియోజకవర్గం కూటమి అభ్యర్థి భాష్యం ప్రవీణ్ తరపున ఆయన సతీమణి లావణ్య ప్రచారం చేశారు. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం కూటమి అభ్యర్థి కాకర్ల సురేష్ను గెలిపించాలని జనసేన రాష్ట్ర ప్రచార కార్యదర్శి జానీ మాస్టర్ ఓటర్లను కోరారు. సర్వేపల్లి నియోజకవర్గం కూటమి అభ్యర్థి మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి జోరుగా ప్రచారం చేశారు. కందుకూరు నియోజకవర్గంలో ప్రచారం చేస్తున్న కూటమి అభ్యర్థి ఇంటూరి నాగేశ్వరరావుకు ప్రజలు ఘన స్వాగతం పలుకుతున్నారు. అనంతపురంలో సుమారు 100 మంది వైకాపా కార్యకర్తలు, మహిళలు ఆయన సమక్షంలో తెలుగుదేశంలో చేరారు. తిరుపతి జిల్లా చంద్రగిరిలో కూటమి అభ్యర్థి పులివర్తి నాని ప్రచారం జోరు పెంచారు. నాయుడుపేట పురవీధుల్లో కూటమి అభ్యర్థులు నెలవల విజయశ్రీ, వరప్రసాద్లను భారీ మెజారిటీతో గెలిపించాలని నాయకులు విస్తృత ప్రచారం చేశారు. వెంకటగిరి కూటమి అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణ రోడ్ షో ద్వారా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కర్నూలులో కూటమి అభ్యర్థి టీజీ భరత్ ఎన్నికల ప్రచారంలో దూసుకెళ్తున్నారు. ప్రజా ప్రభుత్వం వచ్చిన వెంటనే పాణ్యం సమస్యలను పరిష్కరిస్తామని కూటమి అభ్యర్థి గౌరు చరితారెడ్డి ప్రజలకు హామీ ఇచ్చారు. ఎమ్మిగనూరు నియోజకవర్గం కూటమి అభ్యర్థి బివి జయనాగేశ్వరరెడ్డి ప్రచారం హోరెత్తించారు. ఆదోని వాసవి కన్వెన్షన్ హాల్లో నిర్వహించిన వాల్మీకుల ఆత్మీయ సమావేశంలో కూటమి అభ్యర్థి పార్థసారథి పాల్గొన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం కూటమి అభ్యర్థి సత్యకుమార్ ఎన్టీఆర్ సర్కిల్లో చేనేత కార్మికులతో సదస్సు నిర్వహించారు. అనంతపురం అర్బన్ కూటమి అభ్యర్థి దగ్గుపాటి ప్రసాద్ ఎన్నికల ప్రచారం జోరు పెంచారు. నంద్యాలలోని జయంత్ ఫంక్షన్ హాల్లో జరిగిన దివ్యాంగుల ఆత్మీయ సమావేశంలో కూటమి తెలుగుదేశం అభ్యర్థి ఎన్ఎండి ఫరూక్ పాల్గొన్నారు. వైఎస్ఆర్ జిల్లా కమలాపురం నియోజకవర్గం వల్లూరులో కూటమి అభ్యర్థి పుత్తా చైతన్యరెడ్డి భారీ రోడ్ షో నిర్వహించారు. అన్నమయ్య జిల్లా మదనపల్లిలో జరిగిన మహిళల ఆత్మీయ సమావేశానికి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ భాషా పాల్గొన్నారు. వైకాపా హయాంలో మహిళలకు రక్షణ లేకుండా పోయిందని ఆయన మండిపడ్డారు.